ఓం శ్రీ మహాగణాధిపతి నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. RAM TV ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మహాశివరాత్రి ఎందుకు చేసుకోవాలి? ఈ ప్ర చతుర్దశి తిథి యొక్క ప్రత్యేకత ఏమిటి? ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళపక్షం అంటే కృష్ణపక్షం నాడు చతుర్దశి తిథి నాడు మహాశివరాత్రి వస్తుంది. ప్రతి నెల వచ్చే చతుర్దశి తిథి నాడు మాస శివరాత్రి వస్తుంది. ఈ నెల వచ్చేటువంటి శివరాత్రికి ప్రత్యేకత ఏమిటంటే మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి నాడు శివుడు లింగాకారంలో నిశీధి కాలంలో అర్ధరాత్రి సమయంలో లింగాకారంలో ఉద్భవిస్తాడు. లింగాకారంలో తన స్వరూపాన్ని ఆవిష్కృతం చేస్తాడు. అలాగే శివపురాణాంతర్గతంగా శివపార్వతుల కళ్యాణం కూడా ఈరోజే జరిగిందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ లింగోద్భవ కాలం ఎందుకు వచ్చింది అసలు? సృష్టికారకుడు స్థితికారకుడు అయినటువంటి బ్రహ్మ విష్ణువుల ఇద్దరి మధ్య ఎవరు గొప్ప అనేటువంటి ఒక మీమాంస వచ్చింది. అందుకోసం ఆ సమయంలో ఎప్పుడైతే వీరిద్దరి మధ్యలో ఈ రకమైన సంభాషణ జరుగుతుందో అదే సమయంలో శివుడు లింగాకారంలో ఉద్భవించాడు. ఎప్పుడైతే శివుడు అలంగా లింగాకారంలో ఉద్భవించాడో అప్పుడు వీరిద్దరూ ఆ లింగాన్ని యొక్క ఊర్ధ్వభాగాన్ని అధోభాగాన్ని అంటే పైభాగాన్ని క్రింది భాగాన్ని తెలుసుకోవడం కోసమని ఇద్దరు విష్ణు ఊర్ధ్వభాగాన్ని అంటే పైభాగానికి, బ్రహ్మ బ్రహ్మ కింది భాగానికి అధోభాగానికి వాళ్ళు ప్రయాణించడం మొదలుపెట్టారు. ఈ రకంగా మొదలుపెట్టి కొంత దూరం వెళ్ళి ఎంత దూరం వెళ్ళినా కానీ ఆది కానీ అంతం కానీ అంటే మొదలు కానీ చివరి కానీ వీళ్ళిద్దరూ కనిపెట్టలేకపోయారు. చివరికి తిరిగి వచ్చి విష్ణువు శ్రీ విష్ణువు తన యొక్క సత్యధర్మాన్ని నిలబెట్టుకుంటూ నేను ఈ ఆది యొక్క అంతాన్ని ఆది యొక్క చివరిని నేను కనిపెట్టలేకపోయాను అని తన అసహాయతను వ్యక్తం చేసి బ్రహ్మ కిందికి నుంచి పైకి వచ్చి దాన్ని నేను కనిపెట్టాను అనేటువంటి సత్యదూరమైనటువంటి మాటని తనకు చెప్ప చెప్పడంతో వెంటనే పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. అయితే తనతో పాటు రెండు సాక్ష్యాలను కూడా తీసుకొని వచ్చాడు. ఏమిటంటే కేతకీ పుష్పం ఒకటి తీసుకొని వచ్చాడు, అలాగే గోవును కూడా తీసుకొని వచ్చాడని పురాణాలు చెప్తున్నాయి. కేతకి అంటే మొగలి పువ్వు. మొగలి పువ్వుని తీసుకొని వచ్చి నేను చూశాను అని చెప్పని సాక్ష్యం చెప్పిస్తాడు మొగలి పువ్వు చేత. అలాగే గోవు చేత చెప్తే గోమాత కనుక తన శిరస్సుతోటి అవునన్నట్లు చెప్తూ తోకతోటి తన వాలంతోటి కాదు అని నిజాన్ని చెప్తుంది. అందువలన బ్రహ్మకి శివుడికి ఆగ్రహం కలిగి బ్రహ్మకి భూలోకంలో ఆరాధన లేకుండా అలాగే కేతకీ పుష్పం అంటే మొగలి పువ్వుని దైవారాధన కానీ పూజకు కానీ అర్హత లేకుండా ఆయన ఒక శాపం ఇస్తాడు. అలాగే గోమాతకు కూడా ముందు నీ శిర నీ శిరస్సు భాగం, నీ ముఖ భాగాన్ని ఎవరైతే నమస్కరిస్తారో వారికి ఏ రకమైనటువంటి ఫలితం ఉండదు. అందుకోసమే పృష్ఠభాగం, తోక భాగంలో నమస్కరించి చేసినట్లయితే కనుక సరైన గోమాతకి నమస్కరించిన ఫలితం వస్తుంది. ఈ కారణం వల్ల గోమాతని వెనక నుంచి ఎక్కువగా పూజ చేయడం కానీ, పసుపు కుంకాలు అద్దడం కానీ, గోపూజ ఎప్పుడు చేసినా వెనక పృష్ఠభాగంలోనే చేస్తారు, అంటే వెనక భాగంలోనే చేస్తారు. ఈ రకంగా లింగోద్భవ కాలం నాడు లింగోద్భవ కాలంలో జరిగిన సంఘటనలు ఇవి. అయితే ఇదే సమయంలో శివపార్వతుల కళ్యాణం కూడా జరిగింది. శివపా పార్వతీదేవి పర్వతపుత్రుడు పర్వతపుత్రికగా ఉద్భవించి, మేనకాదేవి అనుంగుపుత్రికగా ఉద్భవించి శివుణ్ణి భక్తితో పూజించి తపస్సు చేసి ఆయన కోసం ఎదురు చూసి ఆయనను వివాహం చేసుకోవడానికి సమాయత్తం అవుతుంది. శివుడి యొక్క స్వరూపాన్ని చూసి సహజంగా మే పార్వతీదేవి యొక్క తల్లి మేనకాదేవి అంత సుముఖంగా ఉండదు. కానీ శివుని యొక్క తత్వాన్ని గ్రహించిన పార్వతీదేవిని నాయనే వివాహం చేసుకుంటానని ఈ మహాశివరాత్రి నాడే ఆయన్ని వివాహం చేసుకున్నట్టుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ మహాశివరాత్రి నాడు చతుర్దశి తిథి నాడు ఈరోజే ఎందుకు చేసుకోవాలి అనేటువంటి ఒక ప్రశ్న సహజంగా అందరికీ వస్తుంది. కారణం ఎందుకంటే ఇక్కడ రెండు మూడు విషయాలు మనం గమనించాలి. ఒకటి శారీరకంగా, ఒకటి మానసికంగా, రెండు జ్యోతిష శాస్త్రపరంగా కూడా మనం దీన్ని విశ్లేషణ చేసుకోవచ్చు. ఎందుకంటే చంద్రుడు చతుర్దశి తిథి నాడు అత్యంత హి బలహీన స్థితిలో ఉంటాడు. చంద్రుడు మనఃకారకుడు. వ్యక్తి యొక్క జీవితంలో మానసికమైనటువంటి సమతుల్యానికి కారకుడైనటువంటి చంద్రుడు ఈరోజు పూర్తిగా బలహీన స్థితిలో ఉంటాడు. అందువలన ఈ చంద్రుడు బలహీన స్థితి వలన వ్యక్తిలో ఉన్నటువంటి అరిషడ్వర్గాలు అనేటువంటివన్నీ కూడా మీకు ఒక అదుపులోకి రావడానికి అవకాశం ఉంది. అలాగే చంద్రుడు మనఃకారకుడు ఎలా అవుతాడో రవి అంటే సూర్యుడు ఆత్మకారకుడు అవుతాడు. వీళ్ళిద్దరూ సూర్యచంద్రులు ఇద్దరూ కూడా సన్నిహితంగా ఉండటం వలన వ్యక్తి యొక్క ఆత్మ నియంత ఆత్మకి మనస్సుకి ఒక సంబంధం ఏర్పడి వ్యక్తి మానసిక స్థితి నియంత్రణలోకి రావడానికి అవకాశం ఉంది. ఎప్పుడైతే వ్యక్తి మానసికంగా బలహీనపడతాడో అంతర్ముఖత చెందుతాడు. అంతర్ముఖత చెందాడన్నట్టయితే కనుక ఈ మహాశివరాత్రి నాడు ప్రత్యేకించి శివుడికి కర్మలన్నిటికీ అధిపతి కాబట్టి, కర్మలన్నింటినీ నియంత్రిస్తాడు కాబట్టి, కాలాతీతుడు కాబట్టి, కాలానికి అనుగుణంగా కాలాన్ని తన అధీనంలో ఉంచుకున్నవాడు కాబట్టి ఈ నిశీధి కాలంలో అర్ధరాత్రి సమయంలో ప్రత్యేకించి మనకి ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈరోజు జపం కానీ, ధ్యానం కానీ, మంత్రం కానీ ఏది చేసినా కానీ సహజంగా వచ్చే ఫలితం కంటే మరింత ఎక్కువ ఫలితం, అంటే ఒకసారి చేస్తే వంద వంద రెట్లు అన్నట్టు వెయ్యి రెట్లు అన్నట్టు ఫలితం రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ గమని జ్యోతిషపరంగా మనం గమనించాల్సిందంటే చంద్రుడు వ్యయభావంలో ఉంటాడు. వ్యయభావం అంటే ఒకటి నుంచి పన్నెండవ భావంలో. పన్నెండవ భావం ఎప్పుడూ కూడా మోక్షానికి మార్గం చూపిస్తుంటుంది. అందువలన పన్నెండవ భావంలో మనస్సు యొక్క నియంత్రణ చేసుకొని మోక్షానికి ఆధ్యాత్మిక చింతనకి కనుక మార్గం చూసుకున్నట్లయితే ఆత్మ ఒకటో భావంలో ఉంటుంది కాబట్టి వ్యక్తి చంద్రుడు మన బలహీనపడినప్పుడు మానసికంగా అంతర్ముఖత చెంది తనుభావం నుంచి పన్నెండవ భావం, ఈ రెండు భావాల యొక్క సమతుల్యత వలన, అవినాభావ సంబంధం వలన వ్యక్తి మోక్షానికి, ఆధ్యాత్మిక చింతనకి, మోక్షం వైపు కానీ ఆధ్యాత్మిక చింతన వైపు కానీ దృష్టి మళ్లించి అంతర్ముఖత చెంది జన్మరాహిత్యం కోసం అని చెప్పని ఈరోజు శివుడికి అత్యంత సమీపంలో నివసించి, అంటే ఉపవాసం చేసి ధ్యానం చేసి రుద్రాభిషేకం కానీ పూజ కానీ వ్రతం కానీ ఏమైనా చేసుకోవడానికి ప్రయత్నించినట్లయితే వ్యక్తి యొక్క జీవితం సుగమం అవుతుంది, మోక్ష సాధనకి జన్మరాహిత్యానికి అవకాశం ఏర్పడుతుంది. శివరాత్రి అంటే శివ యొక్క శివి శివ శివశక్తి శివ శక్తి యొక్క ఐక్యత. శివుడు అంటే స్థిరమైనటువంటి వాడు, శక్తి అంటే చైతన్యం అన్నట్టు. ఎవరు ఎక్కడైతే స్థిరమైనటువంటి జడ పదార్థం ఉంటుందో అక్కడ శక్తి తప్పనిసరిగా కావాలి. శక్తి అమ్మవారు అంటే శివుడు జడ పదార్థం అని కాదు, కానీ స్థిరంగా కూర్చొని ఎంతసేపు ధ్యానంలో ఉంటారు కాబట్టి ఆయనని భక్తులను రక్షించడం కోసం చైతన్యవంతం చేయాలంటే శక్తి, అమ్మవారి యొక్క శక్తి అవసరం. ఈ ఈ ఈ ఈ శివరా చతుర్దశి నాడే వారిద్దరి వివాహం జరగడం అనగా శివశక్తి యొక్క ఐక్యత చెంది లోకాన్ని ఉద్ధరించడం కోసం వాళ్ళిద్దరూ అర్ధనారీశ్వర స్వరూపంలో ఐక్యత చెందారని అంటారు. శివరాత్రి నాడు ఇంకొక ఇంకొక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే మానసిక కర్మల కర్మలన్నింటినీ అదుపులోకి చేసుకుని కర్మలను నియంత్రణ చేసేటువంటి శక్తి శివుడికి ఉంటుంది. శివుడికి ఎందుకు ఉంటుంది అంటే కనుక మన వ్యక్తిగత జీవితంలో జ్యోతిష్కోణం నుంచి ఆలోచించినట్లయితే కనుక కర్మలన్నిటికీ కారకుడు శనీశ్వరుడు. మనం ఇక్కడ ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా కావాలి అనుకున్నట్టయితే శివరాత్రి నాడు ఎందుకు చేసుకోవాలి అంటే కనుక శనీశ్వర నక్షత్రం పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ మూడు కూడా జల నక్షత్రాల్లో ఉన్నాయి, అంటే మోక్ష త్రికోణంలో ఉంటాయన్నమాట. అంటే సహజరాశి చక్రంలో మనకి పన్నెండో భావం, ఎనిమిదో భావం, నాలుగో భావం, ఈ నాలుగిటిని కూడా మోక్ష త్రికోణం అంటారు. అంటే ఆధ్యాత్మిక చింతనకి ఈ జలరాశుల్లోనే ఉన్నాయి. అందుకోసమని ఈ రకం శివరాత్రి నాడు మనం కనుక వ్యక్తి జీవితంలో ఈ శని నక్షత్రాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నవాళ్ళైతే ఈ శివరాత్రి నాడు ప్రారంభించినట్టయితే ఆధ్యాత్మిక చింతన వైపు కానీ మోక్ష మార్గం వైపు మీరు అడుగులు వేయాలన్నా శివరాత్రి అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు నాడు శివరాత్రి నాడే మీకు చాలామంది సువాసనలు నిత్యకృత్యం చేసుకునేటువంటి ఒక అంటే నోములు కానీ వ్రతాలు కానీ ఉద్యాపనలు కానీ చేసుకోవడానికి ఈ శివరాత్రి నాడే ప్రత్యేకంగా ప్రారంభిస్తారు. కారణం ఏంటంటే మ వ్యక్తి సామాజిక జీవి. ఈ సమాజ సమాజంలో తను ఇచ్చుకున్నదే మనకి ప్రాప్తిస్తుంది అని ఒక నానుడు ఉంది. అందువలన ఈ సమ ఈ శివరాత్రి నాడు స్త్రీలు ప్రత్యేకించి వ్రతాల కోసం అని చెప్పని పూజ చేసుకుని అక్షంతలు వేసుకుని ఒక నిర్ణీత సమయంలో, అంటే ఒక సంవత్సర సమయంలో కానీ రెండు సంవత్సరాలు వారు తీసుకున్నటువంటి దీక్ష పరంగా ఆ నిర్ణీత సమయంలో వీరు ఒక క్రమశిక్షణతోటి ఈ నోమును కానీ వ్రతాన్ని కానీ పూర్తి చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే సమాజంలో కుటుంబ సమాజం కానీ వ్యక్తి సమాజం కానీ ఒకళ్ళకి ఇచ్చుకోవడం, పెద్దలతోటి నలుగురితోటి కలవడం, స్త్రీలకి ప్రత్యేకించి ఈ నియమాన్ని పెట్టారు.
పురుషులు కూడా ఇది చేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఒక సమాజంలో ఒక సమ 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 సమత్వాన్ని ప్రాప్తించడం కోసమని ఈ నోములు వ్రతాలు పెట్టారు. సంవత్సరం అయిపోయిన తర్వాత, ఆ నిర్ణీత సమయం అయిపోయిన తర్వాత ఈ రోజునే ఉద్యాపన చేసుకోవచ్చు. ఉద్యాపన అంటే ఒక ఉద్యమంలాగా, అంటే ఒక క్రమశిక్షణతోటి ఒక పద్ధతిగా ఆ నిర్ణయ నిర్ణయించినటువంటి విధానాలన్నీ పాటిస్తూ ఈ కార్యక్రమాన్ని, ఆ నోముని వ్రతాన్ని పూర్తి చేయడం కోసం అని చెప్పని ఈ శివరాత్రి కూడా ఒక ప్రధానమైనటువంటి తిథిగా మనం భావించవచ్చు. ఇందులోనే మనం శివరాత్రి అభిషేకం చేసేటప్పుడు మనం ఒక రుద్రాధ్యాయంలో ఒక శ్లోకం చెప్పుకుంటాం. రుద్రాధ్యాయంలో వచ్చేది అది ఏమిటంటే సంచమే మయశ్చమే ప్రియంచమేను కామశ్చమే అని మొదలవుతుంది అన్నమాట. ఇందులో ఏంటంటే ప్రతి విషయంలో కూడా నన్ను రక్షించాల్సింది, ఆధ్యాత్మిక పరంగా కానీ సామాజిక పరంగా కానీ ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ప్రశాంతతని, కుటుంబాన్ని, సకలైశ్వర్యాల్ని ఇవ్వమంటూ ఈ శ్లోకం ద్వారా మనం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ రుద్రాభిషేకం చేసుకుంటాం. అలాగే ప్రారంభ సమయంలో ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురజ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందు వాంతామృతై అనే శ్లోకంతో కూడా ప్రారంభంలో మనం చెప్పుకుంటాం. అంటే ఏంటంటే ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ లోకాలన్నింటినీ కూడా నిండి నిబిడీకృతమై స్థాణుహు అంటే జరగడానికి చోటు లేకుండా ఉన్నటువంటి మొత్తం ఈ లోక ముల్లోకాలని సమస్త ప్రపంచాన్ని నిండి నిబిడీకృతమైనటువంటి ఈ శివుణ్ణి మనం ప్రార్థిస్తూ మమ్మల్ని రక్షించాల్సింది, ఈ బ్రహ్మాండాన్నంతా కూడా నన్ను రక్షించాల్సింది. మన సంప్రదాయం ప్రకారంగా మనం వ్యక్తి యొక్క శ్రేయస్సే కాకుండా సామాజిక శ్రేయస్సు, దేశ యొక్క శ్రేయస్సు కూడా మనం కోరుకుంటాం. కాబట్టి భగవంతుణ్ణి ఈ రకంగా మనం ప్రార్థన శివరాత్రి రోజున ప్రత్యేకించి ప్రార్థనలు చేస్తాం. శివరాత్రిని ఎందుకు జరుపుకోవాలి అనేది మనం వివిధ కోణాల్లో విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఖగోళ శాస్త్రపరంగా చూసుకున్నట్టయితే చంద్రుడు అతి సూక్ష్మ దశలో ఉంటాడు. అలాగే చంద్రుని యొక్క ఆకర్షణ శక్తి తగ్గుతుంది. పైగా వ్యక్తి శరీరంలో చంద్రుడు జలతత్వమైనటువంటి గ్రహుడు. ఈ శరీరంలో డెబ్భై శాతం పైగా మనకి నీరు ఉంటుంది. అందువల్ల ఈ వ్యవస్థ పూర్తిగా చంద్రుని యొక్క మన నాడీ వ్యవస్థ, మానసిక వ్యవస్థ మీద పూర్తిగా ప్రభావం చూపిస్తాడు. కాబట్టి అంతర్ముఖత చెంది శివునికి దగ్గరగా ఉండి, అంటే ఉపవసించి, ఉపవసించి అంటే దేవుడి దగ్గరే కూర్చుని గుడికి వెళ్ళే చేయాలనేటువంటి నియమ నిబంధనలు ఏమి ఉండవు. మనం ఎక్కడుండి భగవంతుడు సర్వాంతర్యామి కాబట్టి మానసికంగా భగవంతుడికి దగ్గరగా ఉండి ధ్యానం చేసుకోవడం అనేది మనం ఉపవాసం అంటారు. ఉపవాసం అంటే నీ దగ్గరగా వసించటం, అంటే కూర్చుని ఆ సుఖాసీనుడు అయ్యి లేదా మానసికంగాను భగవంతుడికి దగ్గరగా ఉండి ఈరోజు ధ్యాన తపాదులు చేసుకోవడం అనేది ఎంతైనా శ్రేయస్కరం. అలాగే శరీర శాస్త్రాన్ని చూసుకున్నట్టయితే మనకి నాడీ నాడీ వ్యవస్థ నిటారు ఒక ఒక సుఖాసీనులై స్థిరాసీనులై ఎందుకు చేసుకోవాలి అంటే కనుక మన వెన్నుపూస నిటారుగా ఉంటుంది. కుండలిని విద్య అంటే మీకు కుండలిని సహస్రారం దాకా ఎలాగ నిటారుగా ఉంటుంది కాబట్టి ఈ ఈ రకంగా ఇప్పుడు కూర్చొని ధ్యానం చేసినట్టయితే మన నాడీ వ్యవస్థ కానీ రక్త ప్రసరణ కానీ అన్నీ నియంత్రణలోకి వచ్చి మనస్సు ప్రశాంతత ఏర్పడుతుంది. పైగా నిశీధి కాలం, బాహ్య శబ్దాలు కానీ ఏ రకమైనటువంటి డిస్టర్బెన్సెస్ కానీ ఏమీ ఉండవు. అందువలన మనం ఈరోజు శివ మహాశివరాత్రి నాడు ధ్యానం చేసినా తపస్సు చేసినా ఫలితం ఎక్కువగా ఉంటుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది, శరీరం యొక్క శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలు కూడా పోతాయి. అలాగే ఈరోజు ఉపవాసం అంటే కనుక మీరు ఆహారాన్ని పూర్తిగా మానేయగలిగి, అంటే ఆ రోజు పగలంతా కూడా మీరు ఉపవాసం అంటే మీరు ఆహారాన్ని నియంత్రణ చేసుకొని ఆహారాన్ని అదుపులో పెట్టుకొని మనం చేసుకున్నట్టయితే జీర్ణ వ్యవస్థకి, మన వ్యక్తిగతంగా శారీరకమైనటువంటి జీర్ణ వ్యవస్థకి కొంత విరామం ఇచ్చినట్లు, అలాగే శరీరంలో ఉన్నటువంటి విష పదార్థాలను అన్నీ కూడా బయటికి పోతాయి. అంటే డీటాక్సికేషన్ జరుగుతుంది అన్నమాట. అంటే మన శరీర వ్యవస్థ ప్రతీది కూడా మన దైవం దైవాత్మకంగా దైవికంగా మనం చూస్తాం. అంటే ప్రతీదీ మనం దైవానికి అర్పిస్తున్నట్టుగానే ఈరోజు ప్రతి శివరాత్రి ప్రతి పండుగను చేసుకుంటాం. అందులో మహాశివరాత్రి అది మరింత ప్రత్యేకమైనటువంటిది. శివుణ్ణి మనం ఈ రకంగా రుద్రాధ్యాయంలో ఇంకొకటి విషయం చెప్పుకోవాలి మనం. ఇక్కడ ఇంకొక మనం మన మంత్రాలన్నీ కూడా మన శరీరంలో ఉన్నటువంటి నాడీ వ్యవస్థని, మన ఆరోగ్య స్థితిని కూడా మెరుగుపరిచే విధంగా మనం ఋషులు కానీ దేవతల ఋషులు శాస్త్రజ్ఞులు కూడా మనం రూపొందించారు. అది ఎలాగంటే రుద్రాధ్యాయంలో ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్ని కనుక మనం పూర్తిగా ఒక్క గుక్కలో అంటే ఒక్కసారిగా చెప్పగలిగినట్టయితే మన ఊపిరితిత్తుల యొక్క శ్వాస నియంత్రణ యొక్క దీని మీద ఆధారపడి ఉంటుంది. అది ఏమిటంటే, నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అంటే ఇందులో మొత్తం పదకొండు శివుడు శివుడివి పదకొండు నామాలు వస్తాయి. అంటే ఏకాదశి రుద్రుడు అన్నట్టు. ఈ శ్లోకాన్ని కనుక మనం ఒక గుక్కలో చెప్పినట్టయితే మన యొక్క శ్వాస విధానం, శ్వాసకోశ విధానం, నాడీ వ్యవస్థ ఇవన్నీ కూడా బలంగా ఉన్నాయా లేదా అని మన మీద మనకి నియంత్రణ వస్తుంది. అందుకోసం మన ప్రతీది కూడా మనకి శాస్త్రీయబద్ధంగా నియమబద్ధంగా మనకి మంత్రాలన్నీ కూడా డిజైన్ చేశారంటారు, అలా చేశారు. ఇందులో ఏంటంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ప్రత్యేకత ఇచ్చుకొచ్చాడు. విశ్వేశ్వరుడు అంటే కాశీ విశ్వేశ్వరుడు. కాశీ విశ్వేశ్వరుడు అంటే మోక్షపురి, ఆయనకి దానికి అధిపతి ఆయన. శ్రీమన్మహాదేవ్ మహాదేవ అంటే దేవతలకే దేవుడు, మహాదేవుడు శివుడు. త్రి త్రియంబకాయ, త్రియంబకాయ అంటే మూడు కన్నులు కలిగిన వాడు. మూడు కన్నులు అంటే ఒకటి కుడి కన్ను, రెండవది ఎడమ కన్ను, మూడోది మూడో శివుడికి ఉన్నది మూడో కన్ను. మూడో కన్ను ప్రతి వ్యక్తికే ఉంటుంది, అది జ్ఞాన జ్ఞాననేత్రం. అంటే ఏంటంటే కుడి కన్ను సూర్యుడైతే ఎడమ కన్ను చంద్రుడయ్యాడు, మూడో కన్ను జ్ఞాననేత్రం. ఈ రెండు కళ్ళతోటి మనం ప్రపంచాన్ని కనుక సద్భావనతో చూసినట్టయితే, ఏకాగ్రతం చేసినట్టయితే కనుక మనకి జ్ఞాననేత్రం సహజంగా తెరుచుకొని మనకి జ్ఞానం వైపు ముందుకు పెడతాం. అలాగే త్రిపురాంతకాయ, త్రిపురాంతకాయ అంటే త్రిపురాసురులు, త్రిపురాసురులను సంహరించినవాడు. త్రిపురాసురులు అంటే కనుక మూడు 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 పురాలని, మూడు నగరాల్ని పాలించేవాడు. అంటే స్వర్ణ నగరం, బంగారు నగరం, వెండి నగరం, లోహ నగరం, అంటే మూడు ఇనప నగరం. ఈ మూడు నగరాలని పరిపాలించేటువంటి రాక్షసులు వరగర్వం వల్ల ముల్లోకాలను ఇబ్బంది పెడుతున్నట్టయితే పురాణాంతర్గతంగా ఉన్నటువంటి వృత్తాంతం తెలుసుకున్నట్లయితే ఒకే ఒక బాణంతో ఈ శివుడు ఈ ముగ్గురు రాక్షసుల్ని సంహరించాడు. అలాగే త్రిపురాలు అంటే మనకి ధర్మార్థకామ మోక్షాలు అనేటువంటి ఈ మూడు ధర్మార్థకామాలు, ఈ మూడు మోక్షం అనేది వ్యక్తికి ఏ వ్యక్తికి విడిగానే ఉంటుంది. ధర్మార్థకామాలు, అదే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు, అలాగే సృష్టి స్థితి లయాలు, ఈ మూడింటిని కూడా త్రిపురాంతకాలు అంటారు. త్రికాగ్ని కాలాలు మూడు మూడు కాల మూడు మూడు అగ్నులు ఉంటాయి ప్రతి వ్యక్తిలోనూ. అవి ఏంటంటే ఆ మూడు అగ్నులు ఏంటంటే గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని, ఆహవనీయాగ్ని. శివుణ్ణి ఈ రకం చేసినట్టయితే ఈ మూడు అగ్నుల యొక్క ఫలితం ఇస్తారని చెప్పని శాస్త్రాలు చెబుతున్నాయి. గార్హపత్యాగ్ని అంటే మన గృహంలో నిత్యకృత్యం చేసుకునే హోమాలు, అలాగే దక్షిణాగ్ని అంటే పితృకార్యంలో చేసేటువంటి హోమాలు తదితరాలు, అలాగే ఆహవనీయాగ్ని అంటే దేవతల కోసం చేసే యజ్ఞయాగాదులు. ఈ మూడు కలిపి త్రికాగ్ని కాలాయ అన్నారు. అలాగే మీకు కాలాగ్ని రుద్రాయ, కాలాగ్ని రుద్రాయ అంటే కాల అగ్ని రుద్రుడు. కాలం అంటే కాలం కా లయకారకుడు కాబట్టి, కాలానికి అధిపతి కాబట్టి మనం ప్రతి వ్యక్తిని కాలం చేశారు అంటారు. కాలం చేశారు అంటే దాని అర్థం ఏంటంటే శివుడిలో ఐక్య శివైక్యం పొందారు అంటారు అన్నమాట. అంటే కాలాన్ని నియంత్రించి తనలో కాలానికి అతీతంగా ప్రతి వ్యక్తిని తనలో కలిపేసుకునే వ్యక్తి. అగ్నిని అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని దహించి వేసి దహించి వేసి అగ్ని. రుద్రుడు అంటే కనుక సంహారం చేసేవాడు. అంటే సంహారం చేసేవాడు అంటే దుర్మార్గాన్ని, దుష్టుల్ని, వ్యక్తిలో ఉన్నటువంటి దుర్గుణాల్ని దహనం చేసే వ్యక్తి ఒకటి కాలాగ్ని రుద్రాయ అన్నారు. నీలకంఠ నీలకంఠాయ నీలకంఠాయ అంటే క్షీరసాగర మథనంలో వెలువడినటువంటి హాలాహలాన్ని తన కంఠంలో బంధించాడు. కంఠంలోనే ఎందుకు బంధించాడు? దేవతలందరూ కూడా ఈ హాలాహలం వల్ల మొత్తం ముల్లోకాలు సంక్షోభానికి గురైనప్పుడు దేవతలందరూ కలిసి బ్రహ్మగారి సలహా మేరకు పరమశివుణ్ణి ప్రార్థిస్తే ఆయన ఈ విషాన్ని, హాలాహలాన్ని అంతటినీ కూడా తన కంఠంలో బంధించాడు. అంటే బయటికి వదిలినట్లయితే ఊర్ధ్వకాలు అంటే బాహ్యలోకాలు పాడైపోతాయి, అంటే దహనమైపోతాయి, నశించిపోతాయి. అదే కనుక కడుపులోకి తీసుకున్నట్టయితే కనుక అధోలోకాలు, తన కడుపులో ఉన్నటువంటి లోకాలన్నీ నశించిపోతాయనే ఉద్దేశంతో ఆయన కంఠంలో బంధించాడు అనమాట. కంఠంలో బంధించడం వల్ల నీలకంఠుడయ్యాడు. అంటే దీని అర్థం ఏంటంటే మన శరీరంలో నీలకంఠుడు ఎందుకని ప్రార్థిస్తున్నాం అంటే మన శరీరంలో ఉన్నటువంటి అరిషడ్వర్గాలు, చెడు ఆలోచనలు ఏవైతే ఉంటాయో, ఈ విషపు ఆలోచనలు ఏవైతే వీటన్నిటినీ కూడా నిర్మూలించి మనల్ని రక్షించడం కోసమని నీలకంఠుణ్ణి ప్రార్థిస్తామన్నమాట. మృత్యుంజయాయ మహామృత్యుం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మృత్యుంజయుడు అని అంటారు. అంటే ఆయన కాలానికి అతీతుడు కాబట్టి ఆయనకు పుట్టుక లేదు, గిట్టుట లేదు, అందుకోసం ఆయన కాలానికి అతీతుడు. అలాగే మృత్యుంజయుడు ఎందుకన్నా అంటే ఆయన ప్రార్థించిన ఎవరైతే వారిని ప్రార్థిస్తారో, శివ పరమశివుని ప్రార్థిస్తారో ఆయనకి మృత్యువు ఉండదు అంటారు. మృత్యువు లేకపోవడం అంటే జన్మ ఉండదు, జన్మిస్తేనే మృత్యు ఉంటుంది. అంటే జన్మరాహిత్యం కోసం అని చెప్పని ఈ మృత్యు ఈ మృత్యుంజయ మంత్రం మనం పఠించాలి. అంటే చివ అయితే ఏంటంటే మనకి వర్తమాన కాలంలో లౌకికంగా లౌకికంగా బాహ్య ప్రపంచానికి మనకి అత్యంత సుఖానికి బాగా అలవాటు పడిపోయాం కాబట్టి వీటన్నిటి నుంచి బయటకు వచ్చి రకరకాల ఈ సుఖాల వల్ల మనకి అనారోగ్యాలు, విపరీతమైన రుగ్మతలు వస్తున్నాయి కాబట్టి చివరి అవద అవసాన దశలో మనకి ప్రశాంతంగా ఉర్వారుకం, ఉర్వారుకం అంటే దోసపండు పాదు నుంచి పండిన తర్వాత ఎంత తేలికగా ఎంత సునాయాసంగా విడిపోతుందో అలాగే ఈ లౌకిక ప్రపంచం నుంచి భగవంతుల్లో లీనమవటం అంత తేలికగా దూది తీసేసినట్టుగా అలా ఉర్వా దోసపండు పాదు నుంచి ఎలా దిగి విడిపోతుందో అలాగే ఈ భౌతిక భౌతిక ప్రపంచం నుంచి శివుల్లో ఐక్యమైపోవడం. ఎక్కువైతే ఎప్పుడైతే మనం ఐక్యమైపోయామో, జన్మరాహిత్యం కోరుకుంటూ అయిపోయామో ఆ సమయంలో భగవంతుడిని స్మరిస్తూ సమ స్మరిస్తూ భగవంతుల్లో ఐక్యమైపోతాం కాబట్టి జన్మరాహిత్యం లభిస్తుంది కాబట్టి మనకి జన్మ ఉండదు. అందుకప్పుడు అప్పుడు మృత్యువును సహజంగా జయించినట్లే. జన్మ ఉంటేనే మృత్యు వస్తుంది, జన్మ లేకపోతే మృత్యువు రాదు కదా. అందుకోసం మృత్యుంజయ అంటే ఈ రకంగా మనం అర్థం అన్వయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సర్వేశ్వరాయ, సమస్త సృష్టికి ఆయన ఐశ్వర్యం, సర్వే ఈశ్వరుడు అనమాట. అన్ని సమస్తం సృష్టి మొత్తం ఆయన అధీనంలోనే ఉంటుంది. అధిపతి నియంత్రణ నియంత్ర నియంత్రించేవాడు ప్రభువు. అంటే దాన్ని ఆధిపత్యం వహించి లోకాన్నంతటిని నియంత్రించి దాని యొక్క ప్రభువు పరిపాలించేవాడు కూడా అనమాట. ఆయనకు నమస్కారం. సర్వేశ్వరుడు సదాశివుడు. సదాశివుడు అంటే కనుక ఎప్పుడూ కూడా ప్రశాంతంగా సంతోషంగా ఉండాలి. శివాయ అంటే శుభం, శివ అంటే శుభం అనమాట. ఎప్పుడు కూడా మంచి జరగాలి మనకి, మన కుటుంబంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, సమాజంలో కానీ, దేశంలో కానీ ఎప్పుడూ కూడా మనకి మంచి జరుగుతూ ఉండాలి. సదాశివుడు, శివుడు అంటేనే శుభం. సదాశివుడు అంటే ఎల్లప్పుడూ మనకి మంచి జరుగుతుంది, ఎల్లప్పుడూ శుభాలు కలుగుతూ ఉండాలి సదాశివుడు అంటే. అలాగే సదాశివలోకి వచ్చేటప్పటికి పంచబ్రహ్మ సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన. ఈశాన అంటే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్సు సదాశివోం. ఈ పంచబ్రహ్మల యొక్క మూలమే ఈ సదాశివుడు అనమాట. చివరగా శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ అంటే సంపద, శ్రేయస్సు. సంపద అంటే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు అన్నట్టు. ఆయనకి మూలకారకుడు శివుడు. శ్రీమన్మహాదేవాయ ఐశ్వర్యంతో, మన్ అంటే ఐశ్వర్యంతో కాంతితో ఉండేటువంటి దివ్యస్వరూపమైనటువంటి దివ్యమైన మహిమ కలిగిన వాడు. మహాదేవుడు గొప్ప అయినటువంటి అత్యున్నతమైనటువంటి వాడు దేవుడు. మహాదేవాయ శ్రీమన్మహాదేవాయ నమః. సకల ఐశ్వర్యాలు సకల సంపదలు గ్రహి అనుగ్రహించేటువంటి శ్రీమన్మహాదేవ మహాదేవుడికి నమస్కరిస్తూ మనం అభి రుద్రాభిషేకం కానీ ఈశ్వరాభిషేకం కానీ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే మనం ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే ప్రధానంగా జ్యోతిష కోణంలోంచి కూడా మనం ఆలోచించినట్టయితే శనీశ్వరుడు కర్మకారకుడు మనం ఇందాక చెప్పుకున్నాం. ఆ కర్మలన్నింటినీ నియంత్రించేవాడు పరమశివుడు. కర్మ చేయాలి అంటే కనుక మనస్సు ప్రశాంతంగా ఉండాలి. ఎప్పుడైతే మనస్సు, కర్మలన్నిటికీ కూడా కారణం, మూల కారణం మనస్సే. ఆ మనస్సు దేని ద్వారా చేస్తుంటుంది? మనస్సు చేస్తుంటుంది కాబట్టి చేసే కర్మలన్నిటికీ సాక్ష్యం ఎవరు? ఆత్మ. ఆత్మ సాక్షాత్కారం అంటారు. మనం చేసే ప్రతిదానికి కూడా మనస్సు మనస్సు దేనికైతే స్పందించి కర్మ చేయిస్తుంటుందో ఆ మనస్సు ద్వారా చేయబడిన కర్మలన్నిటికీ కూడా వ్యక్తిలో ఉన్నట్టు ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ సాక్ష్యంగా సాక్ష్యంగా ఉంటుంది. చాలా సందర్భాల్లో మనం ఉంటాం, నీ ఆత్మసాక్షి చూస్తుంది చెప్తుంది అని చెప్పి అంటారు. ఇదే ఆత్మ అనమాట. అది దానికి కారకుడు ఎవరు అంటే రవి.
సూర్యుడు అనమాట. ఈ ఈ మహాశివరాత్రి నాడు రవి అంటే సూర్యుడు, చంద్రుడు, శనీశ్వరులు ఈ ముగ్గురు కలిసి కర్మలు చేయడం వలన సత్కర్మలు చేయించడం కోసమని మనం చేసిన కర్మలన్నింటి దుష్కర్మలన్నింటినీ కూడా ప్రక్షాళనం చేసి శివుడి శివుడి పాదాలు పట్టుకుని ఆయన కనుక పూజించి అభిషేకం చేసుకున్నట్లయితే కనుక మహాశివరాత్రి నాడు తద్వారా మోక్షం మోక్ష మోక్షం వైపు మార్గం సుగమమవుతుంది. మోక్షానికి కారకుడు ఎవరు? కేతువు. ఇక్కడ కేతువు కూడా వస్తాడనమాట. అలాగే రాహువు కూడా ఇక్కడ ప్రస్తావన వస్తుంది. రాహువు ఏం చేస్తాడంటే ప్రాపంచిక విషయాల గురించి వైపు నుంచి లాగుతుంటాడు. కేతువు వాస్తవాన్ని చూపించి ఆధ్యాత్మిక చింతన మోక్ష మార్గం వైపు చూపిస్తుంటాడు. అందుకోసమే మనం ఎప్పుడు కూడా మన జ్యోతిష్ చక్రంలో కూడా రాహుకేతువులు ఇద్దరు సమసమత్కలంలో అంటే నూట ఎనభై డిగ్రీల సమా సమాంతరంగా ఉంటారు వీళ్ళిద్దరూ. వ్యక్తి యొక్క జీవితం వీరిద్దరి మధ్య రాహుకేతువులు అంటే ప్రాపంచిక విషయాల మీద ఎక్కువగా ఆకర్షితులవుతారా అంటే వాస్తవానికి ఆధ్యాత్మిక చింతనకి దగ్గర అవుతారా అన్నది రాహుకేతువుల మధ్యలోనే ఉంటుందన్నమాట. ఈ రకంగా రాహుకేతువుల యొక్క కటాక్షం కలగాలన్నా వాళ్ళ మీద నియంత్రణ కలగాలన్నా కానీ ఈ మహాశివరాత్రి నాడు ఉపాసన, ధ్యానం, జపం, అభిషేకం ఇలాంటివన్నీ కూడా చక్కగా చేసుకున్నట్లయితే మనకి శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది.